అందరికీ నమస్కారం. ధనుజారిన వంటి దాసజాలము నీకు కోటి సంఖ్య గలదు కొదువలేదు. బండ్ల సందడి వల్ల బహుపరాకై నన్ను మరచిబోకుము భాగ్య మహిమ చేత. దండిగా భృత్యులు దగిలి నీకుండంగా బక్కబంటే పాటి పనికి వచ్చు. నీవు మెచ్చడి పనుల్ నేను చేయగలేక ఇంత వృధా జన్మమెత్తినాను. తేటగీతి. భూజనులలో నేనప్రయోజకుడను గనుక నీ సత్కటాక్షంబుగలుగజేయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఈ భూమి మీద నాలాంటి సేవకులు నీకు ఎంతో కోట్ల మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరి సందడిలో పడి, వాళ్ళందరి భాగ్య పనుల్లోనూ పడి నన్ను మాత్రం నువ్వు అసలు మర్చిపోకు. నీ సేవకులందరూ ఎంతో బలవంతులు కాబట్టి వాళ్ళు నిన్ను కొలుస్తున్నారు. కానీ నేను చాలా బలహీనుడినే, అసలు ఏ బలము ఏ ఇతర సదుపాయాలు లేనివాడిని. నేను మెచ్చుకునే పనులు ఏవి కూడా నేను చేయలేదు. అసలు నేను ఒక ప్రయోజకుడినే కాదు, ఏ ప్రయోజము ప్రయోజనము లేని ఒక పుట్టుక పుట్టినటువంటి నీచుణ్ణి. కాబట్టి నన్ను నీవే కాపాడాలి. ఇది ఈ పద్యం యొక్క భావం.